తెలంగాణ లో త్వరలో ఉప ఎన్నికలొచ్చే అవకాశం కనిపిస్తోంది. అతి తొందరలోనే ఆ 10 సీట్లలో బైపోల్ జరిగే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని పిటిషన్పై సుప్రీంకోర్టులో జరిగిన విచారణను, జరిగిన వాదోపవాదాల మధ్యలో జడ్జీలు చేసిన కామెంట్స్ బట్టి ఈ బైపోల్స్ ఖచ్చితమే అనే విషయం తెలుస్తోంది. తెలంగాణలో ఖచ్చితంగా బైపోల్స్ వస్తాయంటూ మాజీ మంత్రి కేటీఆర్ ఆల్రెడీ చెప్పారు. ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు సహా ఇతర ఫిరాయింపు ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్లతో కలిపి కేసు విచారణ జరిగిన విషయం తెలిసిందే. Justice BR Gavai, justice Vinod Chandran ధర్మాసనం ముందు ఈ కేసు విచారణకొచ్చింది. ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈ కేసుకు సంబంధించి స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకున్నారనే ప్రశ్నకు బదులుగా సమయం కావాలని అడగడంతో ధర్మాసనం అసలు రీజనబుల్ టైం అంటే ఏంటి అని ప్రశ్నించింది. అసెంబ్లీ కార్యదర్శి తరపు లాయర్ ముకుల్ రోహత్గి మాట్లాడుతూ 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసినట్టు తెలపగా మరి నిర్ణయం తీసుకోవడానికి ఎంత సమయం తీసుకుంటారు, స్పీకర్తో సంప్రదించి వివరాలు అందించాలని జడ్జిలు కోరారు. అలా అని స్పీకర్ని సంప్రదించడానికి ముకుల్ రోహత్గి సమయం కోరగా బీఆర్ఎస్ లాయర్ అభ్యంతరం తెలిపారు. గతంలోనూ ఇలాంటి సమాధానం చెప్పారని లాయర్ శేషాద్రి నాయుడు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటికే 10 నెలలైంది, ఇంకెంత సమయం తీసుకుంటారని ప్రశ్నించినట్టు తెలిసింది. తగిన సమయంలో నిర్ణయం తీసుకునే విషయంలో స్పీకర్తో మరోసారి సంప్రదించి చెబుతామని ముకుల్ రోహత్గి చెప్పగా కోర్టు తగిన సమయం అంటే ఎంత, ఆల్రెడీ 3 నెలలు అన్నారు. నోటీసిచ్చిన రోజు నుంచి టైం మొదలవుతుంది. ఆల్రెడీ 10 నెలలైపోయింది కాబట్టి ఇంకో నెలలో డిసైడ్ చేయాలి అని చెబుతూ తదుపరి విచారణ ఫిబ్రవరి 18కి వాయిదా వేశారు. అయితే ఉప ఎన్నికలు వస్తాయంటూ బీఆర్ఎస్ లెక్కలు వేసుకుంటుంటే కాంగ్రెస్ మాత్రం బైపోల్స్ ఎందుకు వస్తాయంటోంది. అయితే లీగల్ అంశాలతో పాటు స్పీకర్కున్న అధికారాలను బేస్ చేసుకుని ఉప ఎన్నికలు రావని రేవంత్ ధీమాగా ఉన్నట్లు తెలుస్తోంది. ఏం జరుగుతుందో చూడాలి.